ఉపాసన కొణిదెల ఈ పేరుకు కూడా పరిచయం అవసరం లేదు. మెగాస్టార్ చిరంజీవి గారి కోడలిగానో లేదా స్టార్ హీరో రామ్ చరణ్ వైఫ్ గానో మాత్రమే కాదు, లేడీ ఎంటర్ప్రెన్యూర్ గా ముఖ్యంగా అపోలో హాస్పిటల్స్ లోని గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ కి చైర్మన్ గా రాణిస్తూ హెల్త్ కేర్ ఇండస్ట్రీలోనే తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. అలాంటి ఉపాసన కొణిదెల ఫిలాంథ్రఫిస్ట్, అంతేకాకుండా సోషల్ వెల్ఫేర్ యాక్టివిస్ట్, ముఖ్యంగా ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ లో ఎన్నో రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తూ ఎందరో ఆడవాళ్లని తమ కాళ్ళ మీద తాము నిలబడే విధంగా ఇండిపెండెంట్ ఉమెన్ గా చేయాలి అంటూ ఆమె ఎన్నో ప్రోగ్రామ్స్ ని కండక్ట్ చేయడం, ఎన్నో మీటింగ్స్ లో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో ఆమె అటెండ్ అయిన ఓ కాన్ఫరెన్స్, ముఖ్యంగా ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఏర్పరిచిన కాన్ఫరెన్స్ కి అటెండ్ అయిన ఆమె సంచలనమైన నిర్ణయం తీసుకుంది. అదేంటయ్యా అంటే, డబ్బులు పెట్టడానికి నేను రెడీగా ఉన్నాను, ఆడవాళ్లు ఎవరైనా సరే బిజినెస్ చేయాలి అనుకుంటే మీ బిజినెస్ థాట్ తో నా ముందుకు వచ్చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను అంటూ ఆవిడ తీసుకున్న సంచలనమైన నిర్ణయం ఆ వేదిక మీద ఉన్న వాడని మాత్రమే కాదు, అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళని షాక్కి గురి చేసింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, ఈ మధ్య కాలంలోనే ఉపాసన తన ప్రొఫెషనల్ లైఫ్ లో చాలా బిజీగా ఉంటున్న నేపథ్యంలోనే వెల్నెస్, ముఖ్యంగా హెల్త్ కేర్ ఇండస్ట్రీని బాగా డెవలప్ చేయడానికి తన వంతుగా ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ వాళ్ళు ఏర్పాటు చేసిన కాన్ఫరెన్స్ కి అటెండ్ అవ్వడం జరిగింది. ఇక ముఖ్యంగా ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ గురించి ఆవిడ మాట్లాడుతూ, ఎంతో మంది ఆడవాళ్లు చాలా డైనమిక్ గా ఎంటర్ప్రెన్యూర్స్ గా మరియు ఉద్యోగాలు చేస్తూ తమ కాళ్ళ మీద తాను నిలబడుతున్నారు. అందరినీ చూస్తూ ఉంటే తనకి ఎంతో ఎంకరేజింగ్ గా ఉంటుందని, బీయింగ్ ఏ ఉమెన్ అయ్యుండి ఓ పక్క భార్యగా, ఓ పక్క తల్లిగా, ఇలా ఇండిపెండెంట్ ఉమెన్ గా సక్సెస్ఫుల్ గా ఎందరో ఆడవాళ్లు లైఫ్ లో లీడ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ తనకి ఎంతో ఇన్స్పిరేషన్ అని, అలాంటి వాళ్ళ కోసమే యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మంచి బిజినెస్ థాట్ తో బిజినెస్ చేస్తూ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ గా రాణించాలి, హెల్త్ కేర్ ఇండస్ట్రీలో ఒక కొత్త సెన్సేషన్ ని క్రియేట్ చేయాలి మీ క్రియేటివిటీ ఐడియాస్ తో అంటే దానికి నేను సపోర్ట్ చేస్తాను అంటూ చెప్పుకొచ్చింది. మీ దగ్గర క్రియేటివ్ థాట్స్ ఉండడం, పైగా మీ ఆలోచనలతో ఎలాంటి బిజినెస్ ని క్రియేట్ చేయబోతున్నారు, ఆ బిజినెస్ వల్ల సొసైటీకి ఎంతవరకు ఉపయోగం ఉంటుంది, ప్రజలు దానివల్ల ఎంత మంచిని పొందుతారు, ముఖ్యంగా మీ బిజినెస్ పార్ట్నర్గా నన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు అన్న పూర్తి వివరాలు, మీ బిజినెస్ థాట్స్, మీ బిజినెస్ ఐడియాస్ని అన్నింటినీ కలిసి నాకు ఈమెయిల్ పంపించారు అంటే తప్పకుండా నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తాను, మీరు బిజినెస్ చేయడానికి మీ స్టార్టప్కి ఫండింగ్ నేను చేస్తాను అంటూ ఆవిడ సభాముఖంగా అందరికీ తెలియచేయడం అక్కడున్న వాళ్ళందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. అలా మొత్తానికి స్టార్ హీరో భార్యగా మాత్రమే కాకుండా ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ గా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని, గ్లోబల్ గా రికగ్నైజేషన్ ని సంపాదించుకున్న ఉపాసన కొణిదెల తన బిజినెస్ విషయాల్లో ఓ సంచలనమైన నిర్ణయం తీసుకుంది. మొత్తానికి లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.